మంచిర్యాల జిల్లా జన్నారం మండలంలో చర్లపల్లి చెరువు కబ్జాకు గురవుతున్న అధికారులు పట్టించుకోవడం లేదని మత్స్యకారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా ఫలితం లేదని వాపోతున్నారు. కబ్జాకు గురవుతున్న చర్లపల్లి చెరువును కాపాడి నిందితులపై చర్యలు తీసుకోవాలని మత్స్యకారులు ఆందోళన చేపట్టారు. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు.
కబ్జాకు గురవుతున్నటువంటి చెరువులను కాపాడాలని డిమాండ్ చేస్తూ కూడా జన్నారం మండలం చెర్లపల్లి మత్స్యకార సంఘం ఆధ్వర్యంలో కూడా మంచిర్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు కూడా ఆందోళన చేస్తా ఉన్నారు. ఏదైతే గత ఏళ్ల నుంచి కూడా అధికారుల దృష్టికి తీసుకెళ్లినా కూడా తమ సమస్యకు పరిష్కారం చూపడంలో అయితే వీళ్ళు కోరుతున్న తెలుపుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి మన దగ్గర కొంతమంది మత్స్యకారులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఎందుకు మీరు ఆందోళన చేస్తున్నారు? ఏంది మీ సమస్య ఏంది?
చెరువు సారు గురి అవుతుంది, చెరువును తవ్వుకొని పక్క కోసుకుంటాను. గురి అవుతుందని ఎత్తున్నాం, పక్కకు తవ్వి చెరువును తవ్వి పక్క కోసుకుంటాను, కబ్జా చేసుకుంటాను. దాన్ని చేయకుండా ఆపాలని అనుకుంటున్నాం.
ఓకే, మీరు చెప్పండి, ఏంది మీ సమస్య ఏంది?
అది చెరువు ఇప్పటికి ఉన్నది ఎంత 100 ఎకరాల చెరువు. అది 100 ఎకరాల చెరువుని ఏం చేసిందంటే దాన్ని కబ్జా చేసుకుంటా, దాన్ని మొత్తం తోడుకుంటా, మొత్తం పట్టాలు చేసుకుంటున్నారు. దానికి చుట్టూ మొత్తం మట్టి పోసుకుంటా దాని చెరువును లోతు తీసుకొస్తాను. తీసుకొచ్చి ఏం చేయాలంటే ఇప్పటికి కాదు కట్టింది సార్ అది. ఇప్పుడు కమ్సే కమ్ ఒక 100 సంవత్సరాల క్రితం నిర్మించిన చెరువు అది. మన కడెం ప్రాజెక్టు రాకముందు అసలు నిర్మించిన చెరువుని మొత్తం దాని కింద ఆయకట్టు ఒక 50 ఎకరం 50 కట్టు ఆయకట్టు ఉంది చెరువు నీళ్ళు పారడానికి. అట్లాంటి దానికి ఇప్పుడు పారకుండా 10 ఎకరాలకు కూడా పారకుండా అయిపోతుంది నీళ్ళు లేకుండా. అట్లా చేసిన మొత్తం చెరువు అంతా దగ్గర తీసుకొచ్చి మొత్తం కబ్జాకు చేసుకొని మొత్తం పట్టాలు చేసుకునే ప్రయత్నం చేసిన అందరు గత ప్రభుత్వం ఉన్నప్పుడే ఇదంతా మొత్తం కబ్జాకు గురి అయిపోయింది. అది గత అధికారులకు మేము దృష్టి తీసుకపోయినాం.
గతంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళి
ఎవరిని మమ్మల్ని అధికారులు ఎవరు కూడా మమ్మల్ని స్పందన చేయలేదు, స్పందించలేదు మమ్మల్ని. కానీ ఇప్పుడన్నా మాకు ఏదైనా స్పందన చేసి మేము అందుకొరకు అందరూ ఐకమత్యమై ఒక సమస్యకు వచ్చి మేము ఇక్కడికి కలెక్టర్ గారికి ఒక లెటర్ ఇస్తామని చెప్పి వచ్చినాం ఇక్కడికి మేము అందుకొరకు.
మేము ఇక్కడికి జన్నారం మండలం చెర్లపల్లి గ్రామం. మాది చెరువు, దాన్ని మొత్తం 4 చెరువులు ఉండే, 4 చెరువు ఒక చెరువు ఉంది. దాన్ని మొత్తం ఆనకట్ట లేకుండా మొత్తం చెరువును కబ్జా చేస్తుండ్రు. మొత్తానికి దాన్ని దగ్గర దగ్గర చిన్నగా చేసిండ్రు. మేము ఆ లేడీస్ ఆడవాళ్ళ వాళ్ళము మత్స్య శాఖ సంబంధించినది ఈ మాకు లేకుండా అయిపోతుంది, ఉపాధి హామీ లేకుండా అయిపోతుంది. ఇంకా పిల్లల భవిష్యత్తులు పెరిగేది ఉంది. ఇక రాను రాను ఇట్లనే అయిపోతే ఎట్లా అని మేము కలెక్టర్ ఆఫీస్ కాడికి ధర్నా చేయొచ్చినాం.
రైట్గా మీరు చెప్పండి అమ్మా, ఏంది ఎందుకు మీ సమస్య ఏంది, ఎటువంటి ఇబ్బంది పడుతూ ఉన్నారు?
మాది చెర్లపల్లె చెరువు. చెరువు అనేది మొత్తం తవ్వుకుంటా ఆ చెర్ల మట్టి తీసుకుంటా అటు పక్క పంటి పోసుకుంటారు. పక్క పంటి అలా చెరువు అనేది లేకుండా చేస్తారు. చెరువు ఎంత పెద్దగా ఉండే చెరువు అనేది చిన్నగా అయింది. మాకు ఉపాధి లేదు. మా పిల్లగాళ్ళకు తర్వాత చెరువు అనేది లేకుండా ఉన్నది. మా భవిష్యత్తు అనేది చెరువు మీదనే. మాకు అట్లా చెరువు అన్నది మొత్తం దగ్గరికి వచ్చింది కాబట్టి మాకు న్యాయం జరగాలని.
కనీసం ఒక 120 కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. దాని మీదనే మా జీవనోపాధి ఉంది. ఆ చెరువు అంటే మా జీవనోపాధే కాదు, మా సంస్కృతి, మా వారసత్వం మొత్తం ఆ చెరువే. మత్స్యకారుల కుటుంబాలన్నీ ఆ చెరువు మీదనే ఆధారపడ్డాయి. అంతేకాదు, 100 ఎకరాల ఉన్న ఆ చెరువులో పూర్వం 150 ఎకరాలకు పైగా ఆయకట్టు ఉండే. ఆయకట్టు తగ్గుకుంటా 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 ఇప్పుడు ఎంతకు వచ్చిందంటే 10 ఎకరాలు కూడా లేకుండా ఈ ఆయకట్టు అనేది పోతా ఉంది. ఇలాగే ఇడిచిపెడితే చెరువును మొత్తం కబ్జా చేసి ఇక్కడ ఒకప్పుడు చెరువు ఉండేదట, అందుకోసం ఈ ఊరికి చెర్లపల్లి అని పేరు వచ్చిందట అని చెప్పుకోవడానికి ఒక చరిత్ర మిగులుతుంది తప్ప చెరువు మాత్రం మిగలదు. చెర్లపల్లి అనే ఊరికి ఆ పెద్ద చెరువు ఉండడం వల్లనే చెర్లపల్లి అనే పేరు వచ్చింది. కానీ ఇప్పుడు ఆ చెర్లపల్లికి ఆ చెరువే లేకుండా పోతా ఉన్నది. కావున కలెక్టర్ గారు దీనిపైన వెంటనే స్పందించి ఎంక్వైరీ జరిపి ఆ చెరువు కబ్జా గురైన భూమిని అంతా తిరిగి వెనక్కి తీసుకురావాలని, అట్లాగే చెరువులో అక్రమంగా తవ్వుతున్న మట్టిని తవ్వుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని మత్స్యశాఖ తరపున మేము కోరుతా ఉన్నాం.
రైట్గా ఇదైతే మత్స్యకారులు తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఏదైతే 100 ఎకరాలకు సాగునీరు అందించినటువంటి చెర్లపల్లి చెరువు ఇవాళ 10 ఎకరాలకు కూడా సాగునీరు అందించేటువంటి పరిస్థితి లేదని కూడా తెలుపుతా ఉన్నారు. ఏదైతే ఇప్పటికే కూడా చాలా స్థలం ఎకరాల 100 ఎకరాలు ఉన్నటువంటి చెరువు స్థలం కూడా కబ్జా గురైంది. మిగిలిన స్థలాన్ని కాపాడి ఆ ఏదైతే ఆ చెరువుపై కూడా ఆధారపడి జీవనం సాగిస్తున్న మత్స్యకార కుటుంబాలను ఆదుకోవాలని అయితే మత్స్యకారులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. Camera person Srinivas Arun Kumar, Raj News, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా.